హలో అండి, టు శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. ఇందులో నా పేరు వచ్చేసి రేణుక. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ చేసుకున్నాను. అంటే ఇన్ని రోజులు చేయాలనుకున్నాను, బట్ కాకపోతే కరెక్ట్గా వే నాకు తెలియలేదు. అండ్ ఫ్రెండ్స్, రిలేటివ్స్ చాలా మంది కూడా నన్ను అడుగుతుండే యూట్యూబ్ ఛానల్ అంటే ఉంది అన్నీ చూస్తావు ఫాస్ట్గా నువ్వు, సో అలా చెప్పేవాళ్ళు అని నాకు అంటే ఎలా అసలు స్టార్టింగ్ ఇనీషియల్గా ఎలా చేయాలి ఏంటి దాని గురించి నాకు కరెక్ట్గా తెలియదండి. సో అన్నయ్య వాళ్ళతో నేను జర్నీ చేస్తున్న ప్రాసెస్లో నేను కొన్ని నేర్చుకున్నాను. అంటే అడిగాను అన్నయ్య వాళ్ళని, అంటే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయాలనుకుంటున్నాం అన్నయ్య, కొంచెం సపోర్ట్ చేయండి అని చెప్పేసి అడిగితే, సో వాళ్ళు కూడా ఫుల్ సపోర్ట్ చేస్తాము, నీకెందుకు మేము ఉన్నాము అని చెప్పేసి చాలా ధైర్యం చెప్పి ఈరోజు తొలి ఏకాదశి రోజు చాలా హ్యాపీగా ఉంది నాకు. ఈ రోజే ఓపెన్ చేద్దాము, ఎప్పుడైతే నేను షేర్ చేసుకున్నామో థాట్ ఇంకా లేట్ చేయొద్దు, ఈ రోజే ఓపెన్ చేద్దాము, మంచి రోజు కూడా అని చెప్పేసి సో అన్నయ్య వాళ్ళు రావడం జరిగింది నాతోటి. ఈ రోజు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయడం జరిగింది. So thank you so much అన్నయ్య. అండ్ ఇంకోటి మీకు డౌట్ రావచ్చు, అంటే ఇందులో ఏ ఏ వ్లాగ్స్ వస్తాయి, ఎలా ఉంటాయి అనేది మీకు నేను చెప్తాను. అంటే కుకింగ్ పరంగా కానీ అండ్ బొటిక్స్కి సంబంధించినవి, సో కొన్ని మాకు రిలేటెడ్గా సంబంధించిన మేము అవుటింగ్కి వెళ్ళినప్పుడు తీసిన వ్లాగ్స్ షేర్ చేసుకుంటాను. Support us.
Wow! చాలా బాగా మాట్లాడావు. చాలా బాగా మాట్లాడావు. బేసిక్‌గా హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆహ్, మా రేణు నా సిస్టర్ అన్న మా సిస్టర్ అని మీ అందరికీ తెలుసు. అంటే మాకంత బాండింగ్ అయితే వచ్చింది. సో వేణు గారు గాని, రేణు గారు గాని, మా రేణు గాని నాకు చాలా దగ్గర అన్నమాట. తనకి చాలా ఇంట్రెస్ట్ ఉంది. ఎప్పటినుంచో ఇంట్రెస్ట్ ఉంది. కాకపోతే కొంచెం ఫియర్ ఉంటది కదండీ! ఎలా వెళ్ళాలి ఏంటి అనేది. సో వాటి వాటి గురించి మమ్మల్ని అడిగింది, ఉమాని అడిగింది, సునీతని అడిగింది. సో అందరి దగ్గర ఒకసారి చూడటము, ప్రాక్టీస్ చేసుకోవడము, ఎలా చేయాలి ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఇప్పుడు తను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగిందనమాట. సో ఇది ఏంటంటే తను ఆహ్, ని- బయటికి వెళ్తారు, ఫుడ్ బ్లాగ్స్ చాలా బాగా చేస్తది. అండ్ తన డ్రెస్సింగ్ సెన్స్ అయితే చాలా చాలా నీట్గా ఉంటది. నేను చాలాసార్లు చెప్పాను, బొటిక్ పెట్టుకోవచ్చమ్మా, ఎందుకంటే ఆ డ్రెస్సింగ్ కానీ ఆ కలర్ సెన్స్ కానీ చాలా బాగుంటది నీకని నేను ఆ, చెప్తున్నాను. అందులో భాగంగానే ఇప్పుడు ఆమె కూడా చెప్పేసింది ఆ విషయాన్ని. సో అండ్ అలాగే పిల్లలు కూడా, పిల్లలకి స్విమ్మింగ్ వచ్చు, ఆ, దాన్ని ఏమంటారా గిరకలది, ఆ స్కేటింగ్ వచ్చు. అంటే పిల్లల్ని కూడా చాలా చక్కగా వాళ్ళ తన వాళ్ళదైన స్టైల్లో పెంచుతూ చక్కగా వెళ్తున్నారు. సో ఇవన్నీ కూడా నేను చూసాను. ఇవన్నీ కూడా మనకి మ్, అలాగే మంచి పెట్, వీళ్ళ దగ్గర మంచి పెట్ కూడా ఉంది. సో ఇవన్నీ అలాగే ఫిష్ దగ్గర నుంచి చిన్న డాగ్ డాగ్ దగ్గర నుంచి ప్రతి విషయాలు వీళ్ళకి చాలా నాలెడ్జ్ ఉంది వీళ్ళ దగ్గర.
ఇంట్లో లేడీస్ ఎలా పాజిటివ్ గా ఉండాలి, పిల్లల్ని రేపటి పౌరులుగా మనం ఎలా తీర్చిదిద్దాలి వాళ్ళకి.
సో ఆ!
అంటే ముందు ముందు మనం ఉన్నట్టే ఉండదు కదా జనరేషన్ అనేది.
హ్మ్.
అంటే దేంట్లోనైనా వాళ్ళకి ఒక అవగాహన నేర్పించాలని ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేపిస్తున్నారు అన్నమాట. బాగా నచ్చింది. మేము కూడా అదే మాట్లాడుకున్నాము. మేము వన్ ఇయర్ నుండి అనుకుంటున్నాం కానీ స్విమ్మింగ్ పాపం వీళ్ళకి షూటింగ్స్ వల్ల మా పిల్లలకి కుదరలేదు.
<laughs>
స్విమ్మింగ్ లో ఉన్నారు, స్కేటింగ్, ఇంకేదో మ్యూజిక్ the, ఇంకేదో చదువుది, ట్యూషన్స్ అన్ని అసలు ఆల్ రౌండర్ అన్నమాట.
చదువులో అంటే ఎలా అంటే చాలా ప్లాన్డ్‌గా చక్కగా, అంటే ప్లాన్డ్ అంటే స్ట్రిక్ట్‌గా కాదు. ప్లాన్డ్, ప్లాన్డ్ వేరు, స్ట్రిక్టింగ్ వేరు.
టైం మేనేజ్ చేసుకోవడం. ఉమ్.
ఆ టైం మేనేజ్ చేయటం గాని, అట్ the same time మళ్ళీ వేణుగారితో రావటం గాని, ఇవన్నీ నేను చూసినప్పుడు ఏమనిపించింది, తను అడగగానే వెంటనే డౌటే లేదమ్మా, మీకు నేను మేము సపోర్ట్ ఖచ్చితంగా ఇస్తాము. నీకే కాదు, నేను ఎవరైనా ముందే చెప్తామండి, మధుగాడు కానీ, నేను కానీ, ఉమా కానీ, మేమందరము ఎవరైతే మంచి కష్టపడి ఆడవాళ్ళు మేము ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలనుకుంటే మా వంతు హెల్ప్ ఎప్పుడూ చేస్తాము, ఎప్పటికీ చేస్తాము. సో కొందరికి తెలియని వా దొరకని వాళ్ళకి అయ్యో మాకు చెప్పలేదు కదా అనుకోవచ్చు, తెలిసిన వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఇంకా ముందు ఇంకొంతమంది కూడా హెల్ప్ చేస్తాము. ఎందుకంటే మన ఆ, వేణు లాంటి స- ఇప్పుడు రేణు లాంటి సిస్టర్స్ నాకు దగ్గరలో ఉన్నారు కాబట్టి నన్ను కలిశారు. కానీ నన్ను కలవకుండా, మధుని కలవకుండా ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉంటారు. వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఒక ఆలోచన అయితే చేయబోతున్నాము అందరినీ కలవడం కోసం కూడా. ఖచ్చితంగా ఫ్యూచర్లో అది కూడా చేస్తాము. సో డెఫినెట్గా మా యొక్క ఈ ఛానల్ని, మా చెల్లెల ఛానల్ని, ఆ, మా చెల్లెకి మేమందరం ఇస్తున్న గిఫ్ట్ అనుకోండి. రా ముందుగా రాఖీకి ముందే మేము ఇస్తున్న బంపర్ గిఫ్ట్ అనుకోండి.
Thank you, thank you so much అన్నయ్య.
తొలి ఏకాదశి రోజు ఇప్పుడే స్టార్ట్ చేసిన తొలి యూట్యూబ్ ఛానల్ అనమాట ఇది.
Thank you so much అన్నయ్య.
యూట్యూబ్ ఛానల్
యాక్చువల్గా రేణుక చాలా టాలెంటెడ్. అంటే నాకు కూడా ఈ మధ్య ఈ మధ్య చూసినాం కదా, మంచి <laughs> చాలా టాలెంటెడ్.
వీళ్ళతో ట్రావెల్ చేస్తూ ఉంటే తెలుసు.
అంటే ఒక్కొక్కటి ఒకటి మనకు తెలుస్తూ ఉంటే అవును బాగా చేస్తుంది యూట్యూబ్ పెట్టినా కానీ. అంటే మా వీడియోస్ ఎప్పటి నుంచో చూస్తుంది, ఆ ఎప్పటి నుంచో మా వీడియోస్ మా అన్ని కూడా ఫాలో అవుతుంది, మా లాగ్స్ అన్ని కూడా చెప్తూ ఉంటుంది.
సాంగ్స్ వస్తుంది, సాంగ్ వస్తుంది.
అంటే మీ thumbnail ఇలా ఉంది, టైటిల్ ఇలా ఉంది, వీడియో ఇలా ఉంది. అప్పుడు అర్థమైంది బాగా చేస్తుంది అని చెప్పేసి. ఇప్పుడు అందుకే యూట్యూబ్ పెట్టింది కదా. ఇప్పుడు మీకు మ- కొత్త కానీ మంచి మంచి వీడియోస్, వెరైటీ వెరైటీ వీడియోస్ అన్ని కూడా చేస్తుంది. మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి మా రేణుక. శ్రీవారి వెంట శ్రీమతి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ మాత్రం ఖచ్చితంగా వస్తాయి. మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటది. Thank you.
Thank you అన్నయ్య, thank you so much.
అందులోను చూడ చూడకుండా
కానీ కా- అన్నయ్య వదిన బయటికి వెళ్తారు, కానీ పిల్లల కోసం అని ఆ చిన్నది అయితే రేణు అని పిలుస్తాను.
వదిన అనుకో చిన్నది. ఆ, ఆ.
కానీ పిల్లలకు కూడా టైం కేటాయించి మంచిగా పిల్లలు బాగా చూసుకుంటది, ఫ్యామిలీని చూసుకుంటది, బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళ హస్బెండ్ చూసుకుంటది, వీళ్ళు వెళ్ళినప్పుడు వీళ్ళని కూడా బాగా చూసుకుంటది.
వాళ్ళ హస్బెండ్ మాత్రం బాగా చూసుకుంటారు,
చాలా తెలివిగల ఆ, బాగా బాగా తెలియగలది.
ఏ నన్ను కూడా బాగా చూసుకుంటుందిరా.
మనం చూసుకుంటే అన్నాలు కాబట్టి
అసలు చాలా ఇల్లు కూడా చాలా నీట్ గా ఉంచుకుంది. ఇప్పుడున్న బిజీ లైఫ్ లో పిల్లలు చూసుకోవాలన్నా, ఇల్లు చూసుకోవాలన్నా, ఫ్యామిలీని చూసుకోవాలన్నా చాలా కష్టంగా
ఇల్లు అద్దంలా ఉంటుంది అన్నయ్య.
మీకు త్వరలో హోమ్ టూర్ వస్తుంది.
ఉంటది. వీళ్ళ ఇంటికి వచ్చాం కాబట్టి మాకు తెలిసిందనమాట. చాలా గ్రేట్ పర్సన్ రేణు.
ఓకే.
అలానే మా అన్నయ్య కూడా.
అమ్మో మా అన్నయ్య కూడా లాస్ట్ లో లాస్ట్ లో.
అలాగే మా అన్నయ్య కూడా.
అన్నయ్య.
అన్న- అన్నయ్య సపోర్ట్ చేసిండు కాబట్టి ధైర్యం చేయగలిగింది, అంతే కదా.
వావ్!
ఎస్,
ఎవరైనా ఇంట్లో ప్రతి అవునా కదా?
అవును అవును అంతే అంతే.
ఆ.
శ్రీ
ఇప్పుడు ఈ ఛానల్ పెట్టడానికి కూడా నేను చాలా ఆలోచిస్తుండే. అంటే ఆ యూట్యూబ్ మీడియా ముందుకి రావాలి, కొన్ని ఉంటాయి కదా అన్నయ్య. సో నాకు చాలా నిన్నటి నుంచి నేను ఎప్పుడైతే అనుకున్నానో కొంచెం నర్వస్ గా ఫీల్ అవుతున్నాను, టెన్షన్ గా ఉంది అన్నా కూడా నీకెందుకు నేనున్నా, ముందుకెళ్ళు, నీకు అన్నయ్య వాళ్ళు ఇద్దరు మీ అన్నయ్యలు ఉండి చేపిస్తున్నారు అండ్ నేనున్నాను, ఎటువంటి ప్రాబ్లం ఉండదు, నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి ఇక్కడ ఒక హస్బెండ్ గా తను అండ్ బ్రదర్స్ గా మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు అన్నయ్య. Thank you, thank you.
వదిలి కాదు కదా.
<laughs> లేదు లేదు, వదినలో ఆబ్వియస్లీ ఇన్స్పిరేషనే వాళ్ళు యాక్చువల్లీ
అవునా?
వాళ్ళు. బట్ దీని పరంగా ఛానల్ పరంగా నాకు సపోర్ట్ కావాలి అన్నప్పుడు మీరు అండ్ తిను చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇన్స్పిరేషన్ అయితే ఇద్దరు
ఇద్దరు ఓకే.
కాకపోతే వీడియోస్ కొంచెం అంటే మీరు అనుకోవచ్చు, ఫోన్ ఫోన్ పాపం అలవాటు అవుద్ది, కొత్త కాబట్టి కొత్త కాబట్టి కొంచెం టెన్షన్ గా
వాళ్ళిద్దరు. కొత్త అన్ని కొంచెం నన్ను కూడా అంటే సపోర్ట్ చేయండి,
సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్
అంటే కొన్ని
ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, అంటే అంటే ఇది ఇలా చేస్తే బాగుంటుందని చెప్తా, కామెంట్స్ రూపంలో
చేసుకోండి. షూర్, మీ కామెంట్స్.
రెగ్యులర్ పదాలైనా కానీ కొన్నిసార్లు తడబడుతూ వస్తూ ఉంటాయి, ఎందుకంటే
తెలియజేస్తే.
అవునండి.
కెమెరా పెట్టేసరికి కొంచెం అలా అనిపిస్తూ ఉంటది.
అవును.
ఇంకో విషయం ఇంకో విషయం ఏంటంటే అదే శ్రీవారి వెంటే శ్రీమతి, ఇది ఎందుకు పెట్టాము అనేది మీకు ముందు ముందు తెలుస్తుందండి. ఎందుకంటే అది ముందు ముందు తెలిసే ఇండైరెక్ట్గా చెప్పేస్తున్నాను. తను ఎప్పుడు తన వెంటే ఉంటుందండి దాదాపుగా, ఎందుకంటే తనకు ఒక బ్యాక్ బోన్ లాగా అవుతుంది. అంటే ఇప్పుడు ఒక వాళ్ళిద్దరు చేసే ఆయన చేసే ప్రొఫెషనల్కి ఈమె పక్కన వెళ్ళడము, చూసుకోవడము, సో ఎంత బాగుంటుందో అదంతా మీరు చూస్తారు. ఈ వీళ్ళకి తగ్గ ఛానల్ పేరు అన్నట్టుగా మీరే అంటారు. సో అందులో మన వెంకటేశ్వర స్వామి గారి ఇష్టదైవం కాబట్టి సో దాని ప్రకారంగా అనుకోకుండా వచ్చిన ఈ పేరు మీ అందరికీ కూడా నచ్చే ఉంటది. ఇప్పుడు మనం ఆ శ్రీవారు ఏం మాట్లాడతారో విందాం.
Thank you అండి. అంటే యాక్చువల్గా నాకు ఎంత హ్యాపీగా ఉందంటే నాకు ఇద్దరు చెల్లెలు తనకి and now we are big. అంటే నేను ఎప్పుడు చెప్తాను, రామలక్ష్మణులు కూడా సొంత తల్లి ఒక కడుపున పుట్టిన వాళ్ళు కాదు, కానీ అన్నదమ్ములు అంటే వాళ్ళ పేర్లు తీసుకుంటాం. సో మాకు ఎంత హ్యాపీగా ఉందంటే actually we met professionally, but today మా ఫ్యామిలీస్ని ఎవరు విడదీయలేనంత దగ్గర అయ్యాము. ఇంకోటి ఏంటంటే అందరిలో నేషనల్ కలిసేది ఏంటంటే అందరము బ్యాక్గ్రౌండ్ ఏంటంటే కష్టపడి వచ్చిన వాళ్ళం, ఇంకోళ్ళ కష్టం తెలిసిన వాళ్ళం. సో అంటే నాకు బ్యాక్ బోన్ ఎప్పుడు రేణుక ఉంది, హార్డ్ టైంలో కానీ గుడ్ టైంలో కానీ. ఇంకోటి ఎస్పెషల్లీ ఎప్పుడైతే నాకు వెరీ మచ్ అంటే నాకు రిక్వైర్డ్ అయినప్పుడు అంటే మోటివేషన్ కానీ, లేకపోతే నేను డౌన్ అయినప్పుడు కానీ ఎప్పుడు నా పక్క నుండి అంటే ఒక వైఫ్గా కాకుండా ఒక ఫ్రెండ్గా, ఆహ్, అంటే ఇప్పుడు కోపంలో ఉన్నప్పుడు అర్థం చేసుకుంటది. బాధలో ఉన్నప్పుడు పక్కన ఉంటది. ఇంకోటి కొన్ని అంటే జనరల్‌గా ఎవరైనా చేస్తాం మిస్టేక్స్. మిస్టేక్స్ చేసినప్పుడు వాటిని ఏలెత్తకుండా అంటే సహజంగా తను యాక్సెప్ట్ చేసి దాని నుంచి ఇంకా ముందుకెళ్దాము, క్విక్‌గా రికవరీ అవుదాము అని నాకెప్పుడూ సపోర్ట్ చేస్తది.
హ్మ్.
అంటే నేను ప్రొఫెషనల్‌గా ఎంత ఫాస్ట్ ఉంటానో, మోరల్‌గా అంటే తను అర్థం చేసుకునే విధానంలో అండర్‌స్టాండింగ్‌లో ఎప్పుడూ నాతోనుంటుంది.
గుడ్.
ఇంకోటి పిల్ నేను మా ఇద్దరి మధ్యలో ఎప్పుడు నేను అంటానమాట నైంటీ పర్సెంట్ నేను అంటే ఫైనాన్షియల్ స్టేటస్ నేను చూసుకుంటాను. టెన్ పర్సెంట్ మాత్రం నువ్వు చూసుకో. నైంటీ పర్సెంట్ కిడ్స్ నువ్వు చూసుకో, టెన్ పర్సెంట్ నేను చూసుకుంటాను. మా ఇద్దరి మధ్యలో ఈ కమిట్మెంట్ ఉంటుంది.
<laughs> ఆ!
బట్ ఎప్పుడు చూసినా తను పిల్లల విషయంలో నాకు ఎప్పుడు రిమార్క్ ఉండదు.
అవును.
ఇంకోటి మా ఇద్దరు పిల్లలు ఈరోజు అంటే మంచి పేరు కానీ ఎక్కడికైనా వెళ్ళగానే అందరిలో పేరు తెచ్చుకుంటుర్రు అంటే because of her.
ఆ!
అంటే ఇప్పుడు ఏదైనా అంటే not only education, దీంట్లో ఇన్వాల్వ్ చేద్దాం వాళ్ళని, వాళ్ళకి ఇంట్రెస్ట్ దీంట్లో ఉంది అంటే ఈరోజు వాళ్ళకి కరికులం యాక్టివిటీస్ ఏమున్నా కూడా because of Renuka. అంటే ఒకటి ఏంటి అంటే శ్రీవారి వెంటే ఉంటుంది, బట్ అన్ని పరంగా ఉంటుంది అనమాట, అన్ని రకాలుగా. సో ముందు ముందు వ్లాగ్స్లో కానీ ముందు ముందు రాబోయే కంటెంట్లో కానీ తనని మీరు అందరూ ఆశీర్వదించాలి, తన వెంట మీరు ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీ ఇంటి అమ్మాయిలాగా, మీ ఇంటి ఆడపడుచులాగా, మీ ఇంటి వ్యక్తిలాగా మీరు అందరు చూడాలని నేను కోరుకుంటున్నానండి. యాక్చువల్గా నేను ఛానల్ అన్నప్పుడు తను నాకు last two three years back కూడా మా చ-, చాలా మంది చెప్పారు ఛానల్ పెట్టియొచ్చు కదా రేణుక, కానీ నాకు ఎప్పుడు ఆ ధైర్యం సరిపోలే. కానీ ఈరోజు ఏంటంటే నాలుగు పిల్లర్లు, నలుగురు ఉన్నారు. సో నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. అంటే తన్ని ప్యాంపరింగ్ చేస్తారు, తనకి గైడెన్స్ ఇస్తారు. తను ఇప్పుడు వాళ్ళ ఇంట్లో అమ్మాయి, నాకు అంటే చాలా హ్యాపీగా ఉంది.
అవును.
సో చందు మధు గారు అండ్ మా ఇద్దరు సిస్టర్స్ ఉన్నంతకాలం మేము హ్యాపీగా ఉంటాము. ఇంకోటి ఏంటంటే మా నెక్స్ట్ జనరేషన్ కూడా మాకన్నా ఇంకా కలిసి, అంటే మేము లేట్గా కలిసాము, వాళ్ళు ఎర్లీ కలిసారు జనరేషన్.
ఉండాలి.
సో వాళ్ళు ఇంకా కలిసి వాళ్ళు ఇంకా మిరాకిల్స్ చేయాలని నేను కూడా కోరుకుంటున్నాను.
సో, మీరు డెఫినిట్‌గా మీకెంత బి మీరెంత బిజీగున్నా మా చెల్లెలకి అప్పుడప్పుడు కూడా మీరు సపోర్ట్ చేయాలి డెఫినిట్‌గా.
యా హండ్రెడ్ పర్సెంట్ ఇది మీకు మా ముందు
సో ఓ అది ఆ ప్రొఫెషనల్ అంతా అయిపోయింది. ఇక్కడికొచ్చేస్తే మీరు హోమ్‌లీగా మా చెల్లె ఏం చెప్తే అది మాట విని చక్కగా చేయండి.
యా యా నిన్న చందు గారు ఒక మాట అన్నారండి, పిల్లలు ఎదిగే టైంలో మన టైం కూడా ఇంపార్టెంట్ వాళ్ళకి, డబ్బు ఒకటే కాదని.
<laughs>
యాక్చువల్గా my kids are missing. మా మేనత్తయ్య కూడా అదే చెప్తారు, మొన్న మొన్న కూడా చెప్పింది అత్తయ్య, అంటే నాన్న టైం ఇవ్వండి, అంటే డబ్బులతో పాటు పిల్లలకి వా-, ఒక మెమరీస్ తర్వాత రెక్కలు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఆ మెమరీస్ ఉంటాయి, సో ఆ మెమరీస్ మిస్ చేయకండి అది అని.
హ్మ్. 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 హ్మ్.
సో ఎగ్జాక్ట్లీ నిన్న చందు గారు కూడా అదే మాట అన్నారు, అంటే పిల్లలకి మనం ఎప్పుడు గుర్తుండాలి, పిల్లలు మనతో గడిపినే గుర్తుండాలి.
హ్మ్. హ్మ్.
సో మీరు అన్నట్టు నేను తనకే కాదు పిల్లలకు కూడా, అంటే now we want to, అంటే ఇప్పుడు ఆ ఒక గెట్ టుగెదర్లు ఎప్పుడు నిన్న మొన్న మనం వెళ్ళాము ఫామ్ హౌస్కి, అది ఎంత బాగా అయింది అసలుకి.
యెస్. హ్మ్. హ్మ్. ఎంత బాగా గడిపాం.
అంటే నేనైతే స్ట్రెస్ బస్టర్ అనమాట, నాకు మొత్తం పోయింది స్ట్రెస్ అంతా.
అవును. <chuckles> అవును. <laughs>
అంటే ఆ హ్యాపీనెస్ ఉంది ఇప్పుడు, అంటే ఒక సంక్రాంతి పండగ లాగా ఉంది మన ఫ్యామిలీస్ అన్ని ఇప్పుడు.
ఓకే. ఓహ్! Super. Super.
So thank you, thank you very much.
So, మ మన యూట్యూబర్ సబ్‌స్క్రైబ్ మీ సబ్‌స్క్రైబర్స్ కానివ్వండి, మన యూట్యూబ్ చూసే వాళ్ళు కూడా చాలా మంచిగా మంచి కంటెంట్‌ని చక్కగా ఆదరిస్తారు.
Yeah
డౌట్ పడాల్సిన అవసరం ఏం లేదమ్మా. ఇంకోటి ఏంటంటే ధైర్యంగా ముందుకెళ్ళు. ఆహ్, ఎంత ఇప్పుడు ప్రతి వ్యక్తి ప్రతికి ప్రతిదానికి ఒక షాడో ఉన్నట్టుగా కొన్ని టైమ్స్ అలా నడుస్తుంది. బట్ ఆ షాడో అనేది ఒకే వైపు ఉండదు, అటు ఇటు పోతూనే ఉంటుంది.
హుహు. <laughs>
సో అది గుర్తుపెట్టుకుంటూ మనం ముందుకెళ్ళిపోవడమే.
యెస్.
మేము మేము మా లైఫ్ లాంగ్ నీకు మేము సపోర్ట్ ఇస్తాం. నువ్వు ఎన్- నువ్వు ఈ సపోర్టే కాదు, నీకు తెలుసుగా, నీకు మేము అన్ని విధాలుగా మీకు సపోర్ట్ ఇస్తాము. నువ్వు ఇక్కడ నుంచి మా ఇంటి అమ్మాయి అని చెప్పుకున్నాము.
<chuckles>
ఏమంటారు?
Hundred percent. ఇంకా మెయిన్ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంటే మనం ఎవరిని లెక్క చేయాల్సిన అవసరం లేదు,
<laughs>
యెస్.
ఏది పట్టించుకోవాల్సిన అవసరం లేదు మెయిన్. ఓకేనా?
సో అదనమాట ఇప్పుడు.
అది నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు.
Thank
<chuckles>
Main
you.
ఆ,
వైఫ్ కి హస్బెండ్, హస్బెండ్ కి వైఫ్ సపోర్ట్ ఉంటే ఇంకెవరు ఏమన్నా సరే మన అంటే మన దారిలో మనం ఇంకా స్ట్రైట్ మనం ఏం తప్పు చేయకుండా మన నిజాయితీగా మన పని మనం చేసుకుంటూ పోతూ ఉంటే సక్సెస్ అనేది ఆటోమేటిక్గా అదే వస్తది.
<chuckles>
తొందరగా వచ్చిందంటే తొందరగా పోయిద్ది, కష్టపడి లేట్ గా వచ్చిందంటే అదే ఎప్పటికి అలాగే ఉంటది.
Steady.
యెస్.
అవును.
యెస్.
ఇప్పుడు కవితక్క, అమ్మతో నేను అనే కవితక్క నాకు ట్వంటీ టూ ఇయర్స్ నుంచి తెలుసు.
హ్మ్.
తనకి ఇప్పుడు టైం వచ్చింది. తన స్ట్రగుల్స్ నేను చూసి తనకి ఎంతో కొంత హెల్ప్ చేయాలని చేసి చేసింది. ఇప్పుడు నీ ఇంట్రెస్ట్, నీ ప్యాషన్, నీకు ఇప్పుడు నీకు నీలో చాలా టాలెంట్ ఉంది. అది అలానే ఉండిపోకూడదు,
నేను అదే అన్నా కదా.
<laughs>
అది అలానే ఉండకూడదు. నువ్వు డాన్స్ చేస్తున్నావు, బొటిక్ డ్రెస్ చేస్తావు, వంటలు చేస్తావు, మంచిగా మాట్లాడగలవు, అండ్ ఫైనాన్షియల్ విషయాల్లో చాలా మంచి ప్లానింగ్ వేయగలవు, వాట్ నా పెట్ని సరిగా బాగా చూసుకోగలవు.
బాగా మాట్లాడతావు.
నీ దగ్గర చాలా టాలెంట్ ఉంది.
<chuckles>
ఇదేంటంటే రేపటి రోజున మన పిల్లలకు ఒక గైడెన్స్. రేపు నీ వంటలన్నీ కూడా అమెరికా, రేపు నీ బిడ్డ అమెరికాకి వెళ్ళిపోవచ్చు, అప్పుడు తను చూసుకుంటది, మా అమ్మ చేసే వంట వీడియో అని చూసుకుంటుంది కదా.
యెస్ అండి. యెస్. అవును.
సో ఇవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చే ఒక మెమొరీస్ అన్నమాట.
ఒక మెమోరీస్
యెస్.
సో జ్ఞాపకాల పుస్తకం ఇది.
<chuckles>
సో అది మనం ఎన్ని ఫోన్లలో దాచిపెట్టినా దాగదు, ఒకరు యూట్యూబ్లో తప్పితే.
యెస్. యెస్.
సో కాబట్టి యూట్యూబ్ ఎస్
నిండిపోయింది, మెమోరీ నిండిపోయింది.
<chuckles>
ఇది మాత్రం ఎప్పటికీ ఉంటుంది అట్లా.
ఎస్ కాబట్టి మా చెల్లెని బాగా ఆదరించండి. అలాగే ప్రతి ఏ చెల్లైనా సరే యూట్యూబ్ పెట్టుకుంటే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ దయచేసి అర్థం చేసుకోండి, వాళ్ళకి వీడియో తీయండి, కొంచెం హెల్ప్ చేయండి. ఆ, మా చెల్లిని ఆదరిస్తున్నట్టు అందరూ ఆదరించాలని కోరుకున్నాను. Thank you so much.
Thank you.
Thank you అండి.
Thank you so much.
అసలు Renuka
Thank you.
Thank you అండి.
ఇప్పుడు చూసి పెట్టింది అది టూ ఇయర్స్ నుండి త్రీ ఇయర్స్ నుండి
<chuckles>
Three years నుంచి ఫాలో.
వీడియోస్ మావి చూసి
రెగ్యులర్‌గా నేను రెగ్యులర్‌గా చూసే ప్రతిదీ, అంటే మా పిల్లలు చూస్తున్నా, నేను నేను మాత్రం సప అది ఆహ్, పాజ్‌లో పెట్టినా కూడా తర్వాతైనా నేను అది కంటిన్యూగా చూసుకునేదాన్ని.
<chuckles>
హ్మ్.
అంటే ఆ పెట్టిన థంబ్‌నెయిల్స్‌కి అండ్ అక్కడ వచ్చే కాన్సెప్ట్, అక్కడ మీరు ఇచ్చే కంటెంట్ నాకు కొత్తగా అనిపించేది అనమాట.
హ్మ్.
అరే ఏంటి థంబ్‌నెయిల్ ఇలా ఉంది, ఆహ్, క- కంటెంట్ ఏమో ఇలా ఉంది కదా, అసలు థింకింగ్ డిఫరెంట్‌గా నాకు అనిపించింది.
హ్మ్.
నేను అదే చెప్పాను ఇందాక మీతో కూడా షేర్ చేసుకున్నాను.
హ్మ్.
అంటే వేరే యూట్యూబర్స్ అట్లా పెట్టిన వాటి కంటే కూడా నాకు డిఫరెంట్ గా అనిపించేది, ఖచ్చితంగా అది ఓపెన్ చేసి చూడాలి అనిపించేది అనమాట.
హ్మ్. జెన్యూన్‌గా అనిపిస్తుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
Okay okay.
So దాని ఇన్స్పిరేషన్ ఇంత చాలా నేను స్టడీ చేసుకున్న తర్వాత సో నాకు ఇప్పుడు ధైర్యం వచ్చింది.
సో ఇప్పుడు పిల్లలు కూడా కొంచెం పెద్దగా అయ్యారు కాబట్టి కొంచెం అంత ఇబ్బంది లేదు కాబట్టి అది కూడా ఉంది.
ఎస్, మెయిన్ గా అది ఒకటి చిన్నప్పుడు నుంచి వాళ్ళు కొంచెము కేర్
అవునవును.
అంటే అన్ని చూసి ఆల్రెడీ యూట్యూబ్ ఒకటి వీడియో ఒకటి చేయలేదు, అన్ని ఆల్రెడీ ఇక్కడ ఉన్నాయి.
బాగా తీసుకోవడము అంతే <laughs> బ్రెయిన్ లో.
టూ త్రీ ఇయర్స్ నుండి ఇక్కడ ఉన్నాయి. తనకి మాట్లాడుతుంటే తెలుస్తుంది.
<laughs>
అంటే ఎప్పుడో వీడియో కూడా గుర్తు పెట్టుకొని చెప్తుంది ఇప్పటిది మాది, ఇప్పటికిప్పుడు చెప్పట్లేదు.
వాళ్ళ మదర్నే స్వీట్స్ కూడా తెచ్చారు, వాళ్ళ మదర్నే స్వీట్స్ కూడా తెచ్చారు.
అవును.
ఆ, నోరు తీపి చేయండి.
<chuckles>
ఏమి ఇష్టం?
స్వీట్స్ బాదుషా.
బాద్షా, లడ్డు,
అమ్మమ్మో! No, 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 no.
నా ఫేవరెట్ అయితే ఇది.
ఇది
ఇది ఎవరి ఎవరికి ఇష్టం?
నాకు.
నీ స్వీట్స్ కొంచెం తక్కువే వదినా, ఇది
కలాకండ్,
బాదుషా నా ఫేవరెట్.
ఇచ్చేసేయండి.
అవును.
నాకు కూడా.
ఇది ఇద్దరికి షేర్ చేస్తాను.
మన మనం వీడికి కొంచెం నాకు సిమిలర్ అనమాట.
ఆ, ఓకే.
కంగ్రాచులేషన్స్, ఇంకా లైఫ్లో ముందు
Thank you.
అమ్మ మీరు రండి, మీరు రండి, మీరు రండి, స్వీట్ పెడుతురు రండి రండి.
ముందుకు వెళ్ళాలి ఇంకా. కంగ్రాచులేషన్స్ అన్నయ్య.
Thank you.
మొత్తం పెట్టేసేయండి.
ఆ కళ్ళజోడు పెట్టుకుని రండి, ఏం కాదు, కంటి ఆపరేషన్ అయిందని చెప్తాను, నో ప్రాబ్లం, రండి, ఏం కాదు.
అమ్మకు పెడతాను.
Congratulation.
అమ్మకి కంటి ఆపరేషన్ అయిందండి, సో అందుకని కళ్ళజోడు పెట్టుకొని ఉంది.
నీకు.
ఆ,
హ్మ్. Left hand.
ఆ, పెట్టమ్మా.
కొంచెం చాలు మమ్మీ.
ఇదిగో ఇక్కడ ఉంది, ఇది పెట్టేయండి.
హ్మ్. ఇది పెట్టేసే మమ్మీ. Thank you.
Congrats.
<laughs>
అమ్మకి కంటి ఆపరేషన్. ఇటు ఇటువైపు తిరగండి, ఇటువైపు తిరగండి, అటువైపు
కంగ్రాచులేషన్స్.
లే.
లేదు, మళ్ళీ లేదు.
రేణుక కంగ్రాట్స్.
Thank you వదిన.
so అమ్మ అనమాట.
ఇవ్వండి అన్నయ్య పెట్టిస్తా.
అన పెడుతున్నా, కనిపిస్తున్నా అందరూ?
కొంచెం మా అన్నయ్య తింటాడు స్వీట్.
ఇది ఇది బాదుషా అంటే ఇష్టం
మీకంటే
నాకు బాగా.
వచ్చింది.
బాద్షా కలాకండ్
కలకండి అండబెట్టు. ఏంటి సర్చింగ్లోనే సగం జీవితం అయిపోయినట్టుంది.
ఎక్కువ తింటారో తెలియదు కానీ కంగ్రాట్స్ అన్నయ్య, ఎప్పటికి మేము ఉంటాము. Okay.
Thank you రా, thank you.
Thank you. Thank you వదిన. అన్నయ్య చాలు. నేను తినా.
కొంచెం ఆగు, నీకు బాదం పప్పు పెడతా.
హ్మ్. Okay done.
Costly.
Thank you.
Congratulations తల్లి.
Thank you అన్నయ్య.
మీ అందరికి కూడా బాద్షా మీకు.
ఆగండి, మీకు పెడతా ఫస్ట్. కంగ్రాచులేషన్స్ అండి.
Thank you sir.
So
తీసుకోండి.
ఇట్రండి ఇట్రండి అమ్మా. సో అమ్మ వచ్చేసి మా పిన్ని గారు అనమాట. సో మా నేను వాళ్ళ అమ్మగారు అనమాట. సో మొన్న కంటి ఆపరేషన్ జరిగిందండి, కంటి ఆపరేషన్ జరిగిందనమాట.
మైక్.
అందుకే తను ఇక్కడికి రాలేదు లోపల ఇక్కడికి. సో ప్రజెంట్ అయితే తను కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు రేణుకి చాలా నిజంగా.
చాలా చాలా అన్నయ్య.
ఆ, అదంతా ఉంది. ఇ- ఇక ఈ బ్లాగ్స్ మీకు బాగా నచ్చుతాయండి. పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నవాళ్ళు ఉంటారు, ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, అందరూ ఉంటారనమాట. మీ అందరికీ బాగా నచ్చుతుంది. తప్పకుండా మా ఈ ఛానల్ని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. నమస్తే.
Thank you so much.
Thank you అండి. Thank you so much.